ప్రొఫెసర్ నాగేశ్వర గారు తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ క్యాండిడేట్గా నామినేషన్ వేసిన తర్వాత తను
మల్లన్న ఒక్కసారి ఒక రాష్ట్రాన్ని పాలించే రాజకీయ పార్టీ ప్రతినిధిగా ఎన్నికల్లో పోటీ చేసేటప్పుడు ఆయనను వ్యక్తిగతంగా ప్రశ్నించని వారు కూడా పార్టీగా ఇప్పుడు ప్రశ్నిస్తారు, పొలిటికల్గా ప్రశ్నిస్తారు. కాంగ్రెస్ పార్టీ కూడా సమాధానం చెప్పాల్సి ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ విధానాలకు మల్లన్న సమాధానం చెప్పాలి, మల్లన్న వ్యవహార సరళికి కాంగ్రెస్ కూడా సమాధానం చెప్పాల్సి వస్తుంది. ఏంటి?
చాలా కాలం నుండి కాంగ్రెస్లో ఉన్న Bakka judson గారు ఈ మధ్య వారిని కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేయడం జరిగింది. జడ్సన్ గారి గురించి కొంత చెప్పుకోవాలి మనము. తను అంటే ఒక విధంగా కేసీఆర్ గారికి చెమటలు పట్టించిన వ్యక్తి అని అంటే జడ్సన్ గారని చెప్పుకోవచ్చు. కాళేశ్వరం విషయం కానీ ఇంకా చాలా విషయాల్లో అయితే ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో కూడా కేసీఆర్ గారికి దెబ్బ పడడం, కేసీఆర్ గారికి అంటే కొంతవరకు బీఆర్ఎస్ కుంగిపోవడం కారణం కూడా Bakka judson గారు కాంగ్రెస్కు చేసిన సేవ ఇంత అంత కాదు. అయినా కూడా తనను కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేయడం అనేది దురదృష్టకరం. కాంగ్రెస్ పార్టీ మళ్ళీ తిరిగి జడ్సన్ గారిని పార్టీలో చేరమని చెప్తున్నది అనేది తను ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. తను మార్నింగ్ న్యూస్లో, ఓకే టీవీ మార్నింగ్ న్యూస్లో వచ్చి తను క్లియర్గా చెప్పడం జరిగింది. తనకు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు చేసిన అన్యాయం ఎంత అంతా కాదు, పక్క ఉన్న పార్టీల నుండి వచ్చిన వ్యక్తులకు పదవులు ఇస్తున్నారు, కానీ నేను ఆ పార్టీలోనే చాలా కాలం నుండి పనిచేస్తున్నా కూడా నాకు ఎలాంటి మద్దతు లేదు, ఎలాంటి సహకారం లేదు అంటూ తను ఆవేదన అయితే వ్యక్తం చేయడం జరిగింది. జడ్సన్ గారు ఎలాంటి వ్యక్తి అనంటే సొంత పార్టీ నుండి కూడా, సొంత పార్టీలో ఉంటూ కూడా ఏదైనా తప్పు జరిగితే కరాఖండిగా ఖండించే వ్యక్తి. అంటే ఇప్పుడు జడ్సన్ గారు ఇండిపెండెంట్గా బరిలోకి దిగబోతున్నాడు. అయితే తను యాంకర్ అడిగిన క్వశ్చన్కు సమాధానం చెప్తూ మరి తీన్మార్ మల్లన్న తన ఆస్తులను కూడా గవర్నమెంట్కు అప్పచెప్పడం జరిగింది, మరి మీరు దాని గురించి ఏం మాట్లాడతారనంటే తను సైలెంట్గా నేను ఈ విషయం పైన ఏం మాట్లాడను, నా పోటీ వచ్చేసి నా యుద్ధం వచ్చేసి కేవలం రేవంత్ రెడ్డి గారి పైనే అని చెప్తూ ఈ విషయం నేను డిసెంబర్ నుండి ఈ మనోవేదన అయితే పడుతున్నాను, అక్కడ జరుగుతున్న అన్యాయాల గురించి నాకు తెలుసు, నేను క్వశ్చన్ చేస్తున్నాను, అందుకే నన్ను సస్పెండ్ చేయడం జరిగిందని క్లియర్గా అక్కడ చెప్పడం జరిగింది. నల్గొండ, ఖమ్మం, వరంగల్ నుండి అయితే నేను కంపల్సరీగా ఎమ్మెల్సీ బరిలో దిగడం అయితే ఖాయం. నేను చాలా వర్కౌట్ చేస్తూ గ్రౌండ్ లెవెల్లో వర్కౌట్ చేస్తున్నాను. ఇది కేవలం ప్రజల మధ్య జరిగే ఎన్నిక కాదు, ఇది గ్రాడ్యుయేట్స్ మరియు చదువుకున్న వాళ్ళ మధ్య జరిగే ఎన్నిక. చదువుకున్న వాళ్ళు చాలామంది అర్థం చేసుకుంటారు ఈ జడ్సన్ అనే వ్యక్తి ఎలాంటి వాడు, ఒకవేళ గెలిస్తే తాను ఏ విధంగా ప్రజలకు సేవ చేయగలడు, విద్యా సంస్థలకు ఎలా నష్టపోయాయి, విద్యా సంస్థలు వచ్చి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా 5 నెలలైనా కూడా విద్యా సంస్థలకు కానీ ఉద్యోగస్తులకు కానీ ఏం చేశాడనేది తను క్వశ్చన్ చేయడం అయితే జరిగింది. అలాంటి విషయంలో నేను ఎమ్మెల్సీ బరిలో దిగి నేను న్యాయం చేస్తాను, నేను కొట్లాడతాను, నా పోరాటం వచ్చేసి రేవంత్ రెడ్డి గారి పైనే అని క్లియర్గా తను చెప్తూ వస్తున్నాడు. మరి ఏం జరగబోతుంది? తీన్మార్ మల్లన్న గారి కి అపోజిట్గా ఇప్పుడు ఇండిపెండెంట్గా జడ్సన్ గారు కూడా నిలబడడం అయితే జరుగుతుంది. ఈ పోటాపోటీ గట్టి పోటీ అని చెప్పొచ్చు. కానీ అది కాంగ్రెస్ మాత్రం ఈజీగా చెప్తుంది. ఆల్రెడీ తీన్మార్ మల్లన్న అని పేరు చెప్పినప్పుడే గెలుపు ఖాయమైంది. ఎదుటి వ్యక్తి ఎవరు నిలబడ్డా కూడా ఈ గెలుపు అనేది ఖాయం. కానీ మేము ఎక్కువ మెజారిటీతో గెలిపిస్తామని కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్తున్నప్పటికీ జడ్సన్ గారు దాన్ని కొట్టివేస్తూ నేను బరిలో దిగుతాను, ఏ విధంగా నేను ప్రజల మెప్పు పొందగలను, ప్రజలకు ఏ విధంగా సేవ చేయగలను అనేది నేను ప్రజల్లో తీసుకెళ్తాను, నేను కంపల్సరీ గెలుస్తానని తను కూడా చెప్తున్నాడు. ఏం జరుగుతుందనేది మనం వేచి చూడాల్సిందే. అయితే డబ్బుల ఆశ చూపిస్తే గెలిసే గెలుపు కాదు ఇది. ఎందుకనంటే లాస్ట్ టైమే తెలిసింది, తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి ఇండిపెండెంట్గా బరిలోకి దిగి తను ఎలాంటి ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టకుండా ఏ విధంగా తను అన్ని ఓట్లు సాధించాడు, ప్రజల మన్ననలు ఏ విధంగా పొందాడు, ప్రజల నమ్మకాన్ని ఏ విధంగా చేరగలిగాడు, ప్రజలకు ఆ నమ్మకం కలిగించడం అనేది చాలా ముఖ్యం. ఈసారి జడ్సన్ గారు ఆ విధంగానే వెళ్తున్నాడు. కాంగ్రెస్ పార్టీ డబ్బులు ఖర్చు పెట్టవచ్చు, కానీ ఓటు వేసేవాళ్ళు ఉద్యోగస్తులు, అలాగే చదువుకున్న వాళ్ళు, గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు, వాళ్ళు సరైన నాయకున్నే ఎన్నుకుంటారు అనేది తాను కూడా ఖచ్చితంగా చెప్తున్నాడు. మరి వేచి చూడాల్సిందే ఎవరు వస్తారు, ఎవరు గెలుస్తారు అనేది.